KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కవిత గారికి బెయిల్ రావడం చాలా సంతోషకర విషయము. నిన్న బెయిల్ వచ్చింది. ఈరోజు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వారు ఇచ్చేస్తున్నారు. పార్టీ కోసం ఆమె ఎన్నో కష్టాలు పడిందండి. పార్టీ ఇదేనేమో జాబులు వదులుకొని కూడా ఆమెకి బెయిల్ ఇచ్చినందుకు కొంతమంది విమర్శలు ఇచ్చారు, బీజేపీ నాయకులు కుమ్మక్కయ్యారు అది ఇదనని. అది రాంగ్. దానికి లాయర్స్ చేసింది కూడా ఒకప్పుడు బీజేపీకి పనిచేసిన లాయర్సే వాళ్ళు. ఆమె బెయిల్ రావడం చాలా సంతోషకరమైన విశేషము. ప్లస్ ఎన్నో ఇబ్బందులు పెట్టారు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని నానా మాటలని తప్పు చేశారు అది ఇదనని. కానీ ఈరోజు న్యాయమే గెలిచి రిలీజ్ అయ్యి బయటకు వస్తున్నారు ఆమె. చాలా సంతోషకరమైన విషయం. బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా ఇది ఒక శుభ సూచకము. రాబోయే రోజుల్లో కూడా మంచి ఫలితాలను అందిస్తుందని, న్యాయమే గెలుస్తుందని ముందుగా మనకి భగవంతుడు ఇచ్చే సూచన ఇది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా వేరే లోపాలకి లోబడి ఎవరు ఇబ్బందులు పెట్టినా కూడా పార్టీకి ద్రోహం చేసుకోవద్దు. మన కన్ను మనమే పొడుచుకున్నట్టు అవుతుంది. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. తెలంగాణ కోసం పనిచేసిన సమరయోధుల్లో కూడా మేము కూడా ఓయూల్లోకి పోయి కలబడి పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. హరీష్ రావు గారితో ఎప్పుడో దాదాపు మేము 2015 నుంచి వర్క్ చేశాము. అప్పుడు ఉద్యమంలో పనిచేసిన రాజకీయ నాయకులు ఎవరు కూడా ఇప్పుడు కరెక్ట్గా లేరు. వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ టికెట్లు ఇచ్చి నిలబెడితే పార్టీలు మారి కబ్జాలు చేసి పార్టీ పరువు తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడ దాకా మా కాలనీలో కూడా చాలా ప్రామిస్ చేశారు పార్టీ ఎలక్షన్లప్పుడు, మీకు పార్కు చేస్తాము, టెంపుల్ కట్టిస్తాము, నాలాలు ఇది చేస్తాము, అది ఇదని చెప్పి మాతో ఓట్లు వేయించుకొని గెలిచి ఇవాళ వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. కనీసం కార్యకర్తలను పిలిచి మీటింగ్ కూడా పెట్టి ఇంతవరకు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏందని కూడా అడిగిన దాఖలాలు కూడా లేవు. మమ్మల్ని వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తలను వదిలేసి వాళ్ళ తప్పులు చేసి వాళ్ళ సుఖాల కోసం పార్టీలు మారారు. తల్లి లాంటి పార్టీకి అన్యాయం చేసి వెళ్ళారు. ఎంతోమంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు. లోకల్ ఫీలింగ్ తీశారు, నాన్ లోకల్ అని ఉన్నారు. కార్పొరేటర్లు ఎక్కడెక్కడి నుంచో పార్టీలోంచి వస్తే కూడా కార్పొరేట్ టికెట్ ఇచ్చారు. ఉన్న కార్పొరేటర్కి కూడా టికెట్ ఆపి వేరే కార్పొరేటర్కి టికెట్ ఇప్పించారు, వేరే పర్సన్కి. అతన్ని కష్టపడి గెలిపించుకున్నాము. ఆ కార్పొరేటర్లు పబ్లిసిటీలు తప్పితే పనికి కూడా ఏది చేసింది లేదు. ఒకటి అడిగితే ఒకటి చెప్తారు. ప్రతిదానికి చెత్త తీసేవాడికి లంచము, ఊడ్చేవాడికి లంచము. మా కాలనీ అయితే అసలు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఒక రెసిడెన్షియల్ ఏరియా పోయి కమర్షియల్ ఏరియా అయింది. ఏడ చూసినా నాలాల కబ్జాలు, కుంటల కబ్జాలు, పార్కులు, గవర్నమెంట్ స్కూళ్ళు, ఇవన్నీ కబ్జాలు. మా చిన్నప్పుడు బీహెచ్ఎల్ లోపల నుంచి నాలా ప్రవహించేది. ఇలా నాలా కూడా కబ్జాలు చేసి కట్టుకున్నారు. దాన్ని వ్యతిరేకించే ఫ్యామిలీని టార్గెట్ చేయటము, విమర్శించటము, కుల ఫీలింగులు తీయటము, మేము ఎప్పటి నుంచో వచ్చాము, ఎక్కడి నుంచో వచ్చామని మాట్లాడటం. కానీ మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే, ఎక్కడి నుంచో అందరూ వచ్చిన వాళ్ళు, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజలకు మంచి చేయాలి, 10 మందికి దారి చూపించాలి. కానీ 10 మంది కడుపు కొట్టి అతను కడుపు నింపుకోవడం అనేది అయితే రాంగ్. తప్పు చేయటం ఎందుకు? ఇప్పుడు పార్టీని మోసం చేసి ఏదో కప్పిపుచ్చుకోవడం ఎందుకు? పార్టీని వదిలేసే కార్యకర్తలనైనా ఆలోచించాలి కదా. కష్టపడే కార్యకర్తలకు ఏమైనా చేసి పెట్టేవాడు రాజకీయ నాయకుడు. మేము రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే. 96లో మా ఫాదర్ 2 టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు. మా మామగారు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు. రాజకీయం గురించి తెలియని వాళ్ళము కాదు, రాజకీయ ఫ్యామిలీ అని. కానీ మేము ఎప్పుడూ ఇట్లాంటి విమర్శలు చేయలేదు. ఎన్నో లక్షల కోట్లు పోగొట్టుకున్నా కానీ ఇలా మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం 10 మంది ఫ్యామిలీలకి దారి చూపించడానికి నిలబడి, అది రాజకీయం అంటారు. కానీ నాలా కలెక్షన్కి పోతే కమిషన్లు, మంచినీళ్ళకి పోతే కమిషన్లు, పింఛన్లకు పోతే కమిషన్లు, రేషన్ కార్డులకు పోతే కమిషన్లు. పని చేతకానప్పుడు రాజకీయాల్లోంచి పక్కకి వెళ్ళిపోతే బాగుంటుంది. జనాల్ని మోసం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చి ఇది ఒక కమర్షియల్గా డబ్బు సంపాదించుకోవడం అయిపోయింది. ఎక్కడో బజ్జీల కొట్లు, టిఫిన్ బండ్లు నడుపుకునేవాడు కూడా, అక్షరం ముక్క రానోడు కూడా ఇలా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాన్ని భ్రష్టు పట్టించేశారు. వ్యతిరేకిస్తే వ్యతిరేకించామనే మాట వస్తుంది. కానీ 40 ఏళ్లలో మా కాలనీలో ఎవరు అడుగుపెట్టి కబ్జా చేయలేదు. కానీ బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఉన్నప్పుడు కబ్జాకు గురైందని చెప్పారు. కానీ కాంగ్రెస్ వచ్చి 100 రోజులు కాలేదు, మా కాలనీలో 1000 గజాలు కబ్జాకు గురైపోయింది. అది ఎవరు అడిగే వాళ్ళు కూడా లేరు. అడిగిన వాడిని చెడు అంటారు. మీకు ఎలక్షన్ల ముందు కమిట్మెంట్లు ఇచ్చారు, ఒక్క పని కూడా చేయలేదు ఇంతవరకు. ప్రజలకు మంచి చేయమని అడుగుతున్నాం కానీ చెడు చేయొద్దు దయచేసి. ఇప్పుడు హైడ్రా అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా, రంగనాథ్ గారు హైడ్రా. ఈ హైడ్రా అనేది మరి మా కాలనీలో కనపడట్లేదా? మా ఏరియా ఇది, మాది 112 డివిజన్, కానుకుంట ఫేజ్1. మా డివిజన్లో 10 ఫీట్లు నాలా మూసేశారు రేత్రికి రేత్రి.
అరెకరం కుంట మూసేశారు. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడే. ఆ కుంట ఇంతవరకు లేదు. నాలా మూసేసి నాలా మీద బిల్డింగ్ కట్టారు. పక్కన మళ్ళీ కింద 100 ఫీటు నాలా ఉంది, దాన్ని మూసేసి పక్కన ఇల్లు కట్టారు. మాకు పోయినసారి వరద వచ్చినప్పుడు గండమూడి కాడి నుంచి మా కాలనీ వరకు మొత్తము మా నడుము లోతుల నీళ్లు ముచ్చి మునిగిపోయినాయి. బీహెచ్ఎల్ చెరువు నుంచి వచ్చినాయి నీళ్లు. నాలా డైవర్ట్ చేశారు. దీంట్లో ఇవన్నీ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి వాళ్ళకి తెలియకుండానే జరిగాయా? నెలకు ఒక కమిషనర్ వస్తాడు, నెలకు ఒక అధికారి వస్తాడు, 500 తీసుకుంటాడు, పోతాడు. ఏడ ఏడ పడితే ఆడ రేకుల షెడ్లే, అడిగేవాళ్ళు లేడు. చదువుకునే చిన్నపిల్లలు చదువుకునే స్కూళ్ళ దగ్గర కూడా ఆఖరికి మొత్తం కమర్షియల్. ఆ స్కూల్లో ఉన్న బఫర్ స్కూల్ జోన్ కూడా కమర్షియల్ జోన్ చేసేసారు. మొత్తం షెడ్లు వెలిసిపోయినాయి. ఏమి ఎక్కడ నీళ్లు వస్తే ఇల్లు మునగటం తప్పితే ఏమీ లేదు. రంగనాథ్ గారికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు ఆల్రెడీ మేము కలిసి కంప్లైంట్ ఇచ్చాము, బీహెచ్ఎల్ నుంచి వచ్చే చెరువు మాది కబ్జాకు గురైందని చెప్పి. మా కాలనీలో టెంపుల్ కట్టిస్తామని చెప్పారు, నా పార్కు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఏమీ చేయలేదు. చేయకపోయినా పర్వాలేదు, పైపెచ్చు చేసే వాళ్ళని చేయించుకోకుండా చెడగొడుతున్నారు. చేయటం చేతగానప్పుడు పక్కకు తొలగితే మంచిది. ఇది ఎవరిని వ్యతిరేకిస్తలేదు మేము, మాకు వ్యతిరేకత అవసరం లేదు, శత్రుత్వం అవసరం లేదు. ఇదేమి మనసులో పెట్టుకొని కక్ష సాధింపు ఏమి కాదు. కక్ష సాధింపు చేయాలంటే ఎట్లా ఏ రూపంలోనైనా చేయొచ్చు. ఒకవేళ చేయలేని కెపాసిటీ ఏమి లేని వ్యక్తులం కాదు, చేయగలుగుతాము, చేయలేస్తాం కూడా. కానీ మేము చెప్పేది ఒకటే, మీరు కబ్జా చేసే వ్యక్తికి సహకరించారు. మేము కబ్జా చేస్తున్నారు అని చెప్తే వాళ్ళు మా ఊరోళ్ళు అన్నారు. అంటే ఓట్లు వేసేటప్పుడు మీ ఊరోళ్ళు గుర్తురారా, మేము బయట వాళ్ళం, మీ ఊరోళ్ళం కాదా, మా ఊరోళ్ళు మా ఊరోళ్ళు అని అన్నారు. మీ ఊరు ఎక్కడో మా ఊరు ఎక్కడో, అది అందరూ ఒక ఊరు. మీ ఇంటికి ఎంత దూరం మా ఇంటికి అంతే దూరము. ఆ టైం వచ్చినప్పుడు చెప్తాము. నెక్స్ట్ మేము కూడా కార్పొరేట్ ఎలక్షన్స్కి పోటీ చేయాలనే ఉద్దేశం మాకు ఉంది. మేము రంగంలో దిగుతాము. అట్లనే మేము పార్టీకి వ్యతిరేకతం కాదు, కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసే మాట్లాడట్లేదు, అతను చేసే పనిని సపోర్ట్ చేస్తున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ రెడ్డుల్ని మీ పేరు వాడుకోవద్దని చెప్పండి. మీ పేరుకి చెడ్డ పేరు తెస్తున్నారు మీ రెడ్లే. వేరే కుల పేర్లు మేము చెప్పదలుచుకోలేదు, కులాల గురించి వ్యతిరేకత కాదు, రెడ్లకి వ్యతిరేకత కాదు. మీరు ఇక్కడ మంచి చేయమని చెప్తుంటే వాళ్ళు మీ వెనకే మీకు చెడు చేస్తున్నారు. అది దానికి మేము చెప్పేది కూడా అదే. ఎన్టీఆర్ గారు ఇక్కడ ఏం డెవలప్ చేశారో, రాజశేఖర రెడ్డి గారు ఏం డెవలప్ చేశారు, కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఎంత డెవలప్ చేశారో అందరికీ తెలుసు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన పేరు డెవలప్, పేరు ఖరాబ్ కాకూడదు, పార్టీ పరంగా పార్టీకి అతీతంగా అందరూ చెయ్యాలని చెప్పి చెప్తున్నాడు. రేపు మన పిల్లల ఫ్యూచర్ కోసమే తను చేసి.
ఓఏసీసీ కాలేజీ కనుక కూడగొడితే రేవంత్ రెడ్డి గారు 100 సంవత్సరాల చరిత్రలో నిలబడిపోతాడు. అది ఒక్కటి ఎనికి తగ్గొద్దు దయచేసి. హిందుత్వం, ముస్లిం హిందూ అనే సమస్య కాదాడు. ట్యాంక్ ఫుల్లో ఎవరు ఉన్నా, బఫర్ జోన్లో ఎవరు ఉన్నా వదిలిపెట్టద్దు. ఆ ప్లేస్లో కేటీఆర్ గారు ఉండని, కేసీఆర్ గారు ఉండని, రేవంత్ రెడ్డి గారు ఉండని, కాంగ్రెస్ పార్టీలకి అతీతంగా వెంకటరెడ్డి, కోమటిరెడ్డి ఉండని, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండని, ఇక్కడే కాదు ప్రతి మండలం, ప్రతి ఏరియాలో, ప్రతి డిస్టిక్లో, ప్రతి నియోజకవర్గంలో, హైదరాబాద్ ఒక్కటే కాదు, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ ఒక్కటే కాదు, చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ప్రతి ఒక్కటి బఫర్ హైడ్రా అనేది అన్ని ఏరియాలకు పాకితేనే ఆ కబ్జాలు ఏమున్నాయి అనేది బయటపడతాయి. ఇక్కడ కబ్జాలు చేశారు, ఇక్కడ వాల్యూ ఉందని కబ్జాలు చేశారని తప్పుపట్టద్దు. అన్ని ఏరియాల్లో దీన్ని పాకి పని చేసేలాగా చూసుకుంటే మీకు చరిత్రలో మిగిలిపోతారు. ఇది మా రిక్వెస్ట్.